Welcome to View Point. పిల్లల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. వారికి ఏ ఆహారాలు మేలు చేస్తాయో, ఏవి కీడు చేస్తాయో తెలియదు. కాబట్టి వారికి పెట్టే ఆహారాన్ని పేరెంట్స్ జాగ్రత్తగా ఎంపిక చేసి పెట్టాలి. ఇప్పటి పిల్లలకు జంక్ ఫుడ్ పట్ల ఇష్టం ఎక్కువగా ఉంటుంది. పిజ్జా, బర్గర్లు, నూడిల్స్ అంటే వారికి ఎంతో ఇష్టం. పిల్లలకు బ్రేక్ఫాస్ట్ లో, మధ్యాహ్నం భోజనంలో కూడా నూడిల్స్, ఫ్రైడ్ రైస్, పిజ్జాలు, బర్గర్లు పెట్టేవారు ఎంతో మంది ఉన్నారు. ఇలా వారికి ఫాస్ట్ ఫుడ్ పెట్టడం వల్ల దీర్ఘకాలంలో వారికి గుండె జబ్బులు, మధుమేహం, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. జంక్ ఫుడ్ ను ఎక్కువగా తీసుకోవడం వల్ల పిల్లల్లో ఊబకాయం ముప్పు పెరిగిపోతుంది. అలాగే వారి కంటి చూపుపై కూడా తీవ్రంగా ప్రభావం పడుతుందని నిపుణులు చెప్తున్నారు. అందుకే వారిలో నాడీ వికాసం, మెరుగైన రోగనిరోధక శక్తి కోసం పోషకాహారాన్ని ఇవ్వాలని వైద్యులు తరచూ సిఫార్సు చేస్తుంటారు. ఎందుకంటే పోషకాహార లోపంతో బాధపడుతున్న పిల్లలు తరచుగా దృష్టి లోపం, బలహీనమైన కండరాలు, నాడీ అసమతుల్యత వంటి సమస్యలు వస్తాయి. పోషకాహార లోపం మరీ అధికంగా ఉంటే గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. పిల్లలు అతిగా జంక్ ఫుడ్స్ తింటే ఏమవుతుందో ఇప్పుడు చూద్దాం. రెటీనాకు దెబ్బ. సెంట్రల్ సెరస్ కొరియోరెటినోపతి అనేది రెటీనా క్రింద ద్రవం పేరుకుపోయే పరిస్థితి. కోరాయిడ్ అనేది రెటీనాకు పోషకాలను అందించే రక్తనాళాల పొర. ఆ సమస్య కారణంగా సాధారణంగా ఒక కంటిని ప్రభావితం చేస్తోంది. కానీ కొన్నిసార్లు రెండు కళ్ళు కూడా ప్రభావితమవుతాయి. అస్పష్టమైన దృష్టి లేదా నల్ల మచ్చలు వంటి దృష్టి లోపానికి కారణమవుతుంది. బలహీనమైన రక్తనాళాలు కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి విటమిన్లు, ఖనిజాలు ముఖ్యమైనవి. పోషకాహార లోపం వస్తే కంటి కణజాలాలు బలహీనపడటానికి దారితీస్తాయి. ఇది కార్నియల్ క్షీణత లేదా బలహీనమైన రక్తనాళాలు వంటి సమస్యలకు దారితీస్తుంది. వీటిని పెట్టకండి. ప్యాకేజ్ ఫుడ్ పిల్లలకు తినిపించకండి. మయోనైస్, కెచప్, బార్బిక్యూ సాస్ వంటి కొవ్వు అధికంగా ఉండే వస్తువులను ఉపయోగించడం మానుకోండి. ఇవన్నీ చక్కెరలు, కొవ్వులతో నిండి ఉంటాయి. పిల్లలకి విటమిన్లు అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు తినడానికి ఇవ్వండి. ఇది మంచి కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ఇందులో నారింజ, ద్రాక్ష పండు వంటి సిట్రస్ పండ్లు, కివి, పచ్చి క్యారెట్లు, ఆకుకూరలు వంటి వాటిని పిల్లల ఆహారంలో చేర్చవచ్చు అని నిపుణులు వెల్లడించారు.